గుంటూరు నాజ్ సెంటర్ సర్కిల్ నందు పద్మభూషణం వెన్నెలకంటి రాఘవయ్య పంతులు విగ్రహం ఫౌండర్ మరియు సైద్వా ప్రెసిడెంట్ బాపట్ల యేసుబాబు ఆధ్వర్యంలో పద్మభూషణం వెన్నెలకంటి రాఘవయ్య 128వ జయంతిని పురస్కరించుకుని ఆయనకు ఘన నివాళులర్పించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గుంటూరు నగరపాలక మేయర్ కోవెలమూడి నాని పాల్గొని నివాళులర్పించారు. అందులో భాగంగా ఈరోజు విగ్రహ ఫౌండర్ సైద్వా ప్రెసిడెంట్ బాపట్ల యేసుబాబు మీడియాతో మాట్లాడారు. యానాది సంఘం అభివృద్ధి చేయడంలో మొట్టమొదట ఘనత వెన్నెలకంటి రాఘవయ్యకే చెందుతుందని చెప్పారు. ఆయన చేసిన సేవలు మా సంఘంలో ఎప్పుడు మరవలేమని ఆయన అన్నారు. ఏ ప్రభుత్వమైనా ఆయనను గుర్తించాలని, ఆయనకు నివాళులర్పించాలని కోరారు. ప్రతి సంవత్సరం ఆయనకు మేమెప్పుడు రుణపడి ఉంటామని ఆయన అన్నారు. అంతేకాకుండా AP షెడ్యూల్ ట్రైబ్ యానాది అభివృద్ధి సంక్షేమ సంఘ కులాలకి ఎంతో కృషి చేశారని చెప్పారు. ఈ కార్యక్రమంలో విగ్రహ ఫౌండర్ అండ్ సైద్వా ప్రెసిడెంట్ బాపట్ల యేసుబాబు, రాష్ట్ర అధికార ప్రతినిధి బాపట్ల బ్రహ్మయ్య, సైద్వా సంఘానికి chairman Yedukondalu, AP schedule tribe Yanadi అభివృద్ధి సంక్షేమ సంఘ నాయకులు పాల్గొన్నారు.
జోహార్ వెన్నెలకంటి రావయ్య గారు, జోహార్ వెన్నెలకంటి రావయ్య గారు. వర్ధిల్లాలి గిరిజనుల ఐక్యత, వర్ధిల్లాలి గిరిజనుల ఐక్యత, వర్ధిల్లాలి గిరిజనుల ఐక్యత. జై భీమ్, జై భీమ్, జై యానాది, జై యానాది, జై.
వర్ధిల్లాలి యానాదుల ఐక్యత, వర్ధిల్లాలి గిరిజనుల ఐక్యత, వర్ధిల్లాలి గిరిజనుల ఐక్యత. జోహార్ వెన్నెలకంటి రాఘవయ్య గారు, జోహార్ వెన్నెలకంటి రాఘవయ్య గారు, జోహార్ వెన్నెలకంటి రాఘవ.
నేను స్టైడ్వా షెడ్యూల్ తెగల యానాది డెవలప్మెంట్ అండ్ వెల్ఫేర్ అసోసియేషన్కి రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. ఇవాళ నా సెంటర్లో విగ్రహాన్ని వెన్నెలకంటి రాఘవయ్య విగ్రహాన్ని స్థాపించింది కూడా ఫౌండర్ని కూడా నేనేను. ఈ యొక్క విగ్రహం కోసం కూడా ఎంతో తపన పడి నేను ఎన్నో విధానాలుగా పర్మిషన్లు తీసుకొని ఆర్డర్స్ పొంది ఎలక్షన్కు కోడుకు ముందు విగ్రహాన్ని స్థాపించాను. స్థాపించి ఎమ్మెల్యే గారి చేత, కార్పొరేటర్ గారి చేత విగ్రహాన్ని మేము ఓపెనింగ్ చేపించాము. ఇవాళ ఈ సంవత్సరం అయిపోయింది. ఈ రోజుకి ఇవాళ ఈ విగ్రహం 128వ జయంతిని వేడుకల్ని పుష్కరంగా చేసుకుంటూ ఎంతో ఘనంగా చేసుకుంటున్నాం. ఆ సందర్భంలో మేయర్ గారు కూడా వచ్చి ఈ రోజున నివాళులు అర్పించి దండేసి విగ్రహానికి దండేసి నివాళులు అర్పించి వారు కూడా ఎంతో మాకు ఘనంగా మేలు చేశాడని ఎన్నుకు చేసుకుంటున్నాం. అట్లనే విధంగా గిరిజన జాతులకి ఎన్నో గిరిజన జాతుల్ని అభివృద్ధి పరంగా బాటల్లో నడిపిని హాస్టల్స్ అయినా స్కూల్స్ అయినా కానీ విధంగా ఇళ్ళు స్థలాలైనా ఇళ్ళు కట్టించటమైనా ఒక మహానుభావుడు వెన్నెలకంటి రాఘవయ్య గారు అట్రాసిటీస్ అట్రాసిటీ కూడా ఎత్తేపిచ్చి మాకు రిజర్వేషన్ కల్పించిన గొప్ప మహనీయుడు వెన్నెలకంటి రాఘవయ్య గారు.
నమస్కారం. నా పేరు బాపట్ల బ్రహ్మయ్య. నేను యానాల సంక్షేమ సంఘంలో స్టేట్ అధికార ప్రతినిధిగా కొనసాగుతున్నాను. ఈరోజు గిరిజనుల గాంధీ అని కొనియాడుతుంటాం. వెన్నెలకంటి రాఘవయ్య గారు 128వ జయంతి పురస్కరించుకొని ఆయనకు శుభాకాంక్షలు తెలపడానికి మా యావత్తు యానాది జాతి నాయకులు, గిరిజనుల జాతులందరం కూడా ఈరోజు ఈ నాజ్ సెంటర్లో గుంటూరు నడుబొడ్డున వెన్నెలకంటి రాఘవయ్య గారి విగ్రహ ప్రతిష్ఠ చేసినటువంటి మా బాపట్ల యేసుబాబు అన్న కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, గిరిజనుల గాంధీ వెన్నెలకంటి రాఘవయ్య గారు ఒక హైయెస్ట్ క్యాస్ట్ అయిన గిరిజనుల జాతి పట్ల ఆయనకున్నటువంటి ప్రేమనురాగాలు నెల్లూరు పరిసర ప్రాంతాల్లో అనేకమైనటువంటి యానాదులకి కాలనీలు నిర్మించినటువంటి మహానుభావుడు వెన్నెలకంటి రాఘవయ్య గారు. అదే కాకుండా ఇప్పుడు మా అన్నగారు చెప్పారు సిటీ యాక్ట్. సిటీ యాక్ట్ అంటే గతంలో మా యానాదులు ఒక నిక్నేమ్ ఉండేది, దొంగలని. ఈ దొంగతనం రూపుమాపినటువంటి మహానుభావుడు వెన్నెలకంటి రాఘవయ్య గారు. ఆయనకి మా జాతి తరపున కూడా అందరం కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకోవాలి. ఎందుకంటే సిటీ యాక్ట్ అంటే ఒక గ్రామాన్ని నుంచి ఒక గ్రామానికి పూర్వంలో బంధువులు
గారి 128వ జయంతి. వెన్నెలకంటి రాఘవయ్య పంతులు గారు ప్రముఖ గిరిజన సేవకుడు, స్వతంత్ర పోరాట సమరయోధుడు, మహాత్మా గాంధీ శిష్యుడు. ఆయన జీవితాంతం కూడా గిరిజనుల ఉద్ధరణ కోసమే పనిచేసి చనిపోవటం జరిగింది. ఆయన సాధించిన విజయాలు మైదాన ప్రాంతంలో ఉన్న గిరిజనులైన లంబాడి, ఎరుకల, యానాది ఈ మూడు జాతులకు ఎస్టీ రిజర్వేషన్ కల్పించే మహాగణుడు వెన్నెలకంటి రాఘవయ్య పంతులు. అదేవిధంగా ఈ తెల్లవాళ్ల ప్రభుత్వంలో సిటీ యాక్ట్ కింద 250 గిరిజన జాతులను పీల్చి పిప్పి చేస్తున్నటువంటి ఆ సిటీ యాక్ట్ని రద్దు చేసిన గనుడు కూడా వెన్నెలకంటి రాఘవయ్య పంతులు. ప్రకాశం పంతులు గారి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అప్పుడు ఈయన పార్లమెంటరీ సెక్రటరీ. ఆ టైంలో 1947లోనే ఈ సిటీ యాక్ట్ను రద్దు చేయడం జరిగింది. అదేవిధంగా తన జీవిత కాలంలో ఈ పేద యానాదులు గిరిజన సోదరులకు 500కు పైగా నివాస కాలనీలను ఏర్పాటు చేయడం, అదేవిధంగా